Welcome back to our channel. చాలామంది రైతన్నలు అయితే నరేంద్ర మోదీ గారి నుంచి అయితే ఎలాంటి అప్డేట్ అయితే రాలేదు. పిఎం కిసాన్ 20వ విడత డబ్బులకు సంబంధించి ఎలాంటి ప్రకటనలు కానివ్వచ్చు, మనకి ఏది కూడా ప్రకటించలేదని అయితే చాలామంది రైతన్నలు అయితే చాలా తీర్లను అయితే చెప్పడం జరిగింది. సో మన దేశ ప్రధానమంత్రి గారు అయితే బిజీ ఉన్నారన్నమాట. సో డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే ఆయన ప్రకటించలేనప్పటికీ కూడా ఈ యొక్క డబ్బులు ఏవైతే ఉన్నాయో మనకి 20వ విడత డబ్బులు అన్నమాట. దీనికి సంబంధించి కూడా ఏమంటున్నారంటే ఈ యొక్క ప్రధానమంత్రి గారు, దేశ ప్రధానమంత్రి గారు ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా హాజరు కానప్పటికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి మనకి ఈ యొక్క మాట్లాడినప్పటికీ కూడా చూసుకున్నట్టయితే మనకు డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే ఈ నెల 20వ తారీఖున అంటే రేపే మీ అందరికీ కూడా పిఎం కిసాన్ డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. సో మనకి క్లియర్గా మెన్షన్ చేసడం జరిగిందనమాట. సో బీహార్లో చూసుకున్నట్టయితే పర్యటన ఉన్నది జరిగింది. సో దేశ ప్రధానమంత్రి గారు అయితే పిఎం కిసాన్ యోజన పథకం ఏదైతే ఉందో దాని గురించి అయితే మాట్లాడలేదు. సో మనకు సమయం అనేది అయితే దగ్గర పడ్డదన్నమాట. ఇప్పుడు యథావిధంగా చూసుకున్నట్టయితే మనకు పడాల్సిన డబ్బులు ఎలాగో టైంకి అయితే పడతాయి. సో దానికి సంబంధించి చూసుకున్నట్టయితే ఈ యొక్క ఆల్రెడీ కూడా ఓల్డ్ స్కీమ్స్ సంబంధించి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ కూడా చూసుకున్నట్టయితే ఈ యొక్క ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కాబట్టి ప్రతి ఏదైతే మనకు నెలలు నెలలుగా ఈ యొక్క 4 నెలలకు ఒకసారి అయితే రైతుల అకౌంట్లో 2000 రూపాయలు అనేవి డబ్బులు అనేవి అయితే పడాల్సిన టైం అని దగ్గర పడిందన్నమాట. సో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఈ యొక్క నేపథ్యంలో చూసుకున్నట్టయితే మనకి ఈ యొక్క 20వ విడత డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే చాలామంది రైతన్నలు అయితే చాలా తీర్లనైతే మనకి ఇక్కడ కామెంట్ రూపంలో చూసుకోవచ్చు. అలాగే వారి వారి అభిప్రాయాలు కూడా మరి ఒక యొక్క డబ్బులకు సంబంధించి కూడా చాలా మంది అయితే చాలా తీరులోనైతే మనకు మెసేజెస్ అయితే చేయడం అయితే జరిగింది. సో వారందరి కోసం అయితే ఈ యొక్క రెస్పాన్స్ అయితే కావడం అయితే జరుగుతుందన్నమాట. డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే మనకు ఈ నెల 20వ తేదీన ఖచ్చితంగా డబ్బులు అనేవి అయితే పడుతున్నట్లయితే మనకైతే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనిపై కూడా చూసుకున్నట్టయితే మనకు అధికారంగానైతే ప్రకటన రానప్పటికీ దేశ ప్రధానమంత్రి గారి నుంచి మనకు డైరెక్ట్ అనుకోకుండానైతే డబ్బులు అనేవి అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో నిన్న చాలా మంది అయితే మనకైతే చెప్పడం జరిగింది ఏంటంటే పిఎం కిసాన్ డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే నిన్న డబ్బులు అనేవి పడతాయి అని అయితే చెప్పలేదు కదా, మరి డబ్బులు అనేవి ఇంకా మాకు పడలేదు, దానికి సంబంధించి ఏమైనా మనకు ఈ యొక్క ఏవైతే ఉన్నాయో అప్డేట్స్ అనేవి రాబోవా అని అయితే నేనైతే చూడడం అయితే జరిగిందనమాట. సో దేశ ప్రధానమంత్రి గారు చూసుకున్నట్టయితే మనకు నిన్ననైతే బీహార్లో పర్యటన అయితే ఉండడం అయితే జరిగింది. సో ప్రధానమంత్రి గారు వచ్చి ఎన్నో ఉంటాయి అన్నమాట, ఎంతో బిజీగా ఉంటారు. అయినా కూడా చూసుకున్నట్టయితే మనకి ఎన్నో only not for the only schemes అన్నమాట, ఎన్నో ఉంటాయి అన్నమాట. సో వాటి గురించి అయితే మాట్లాడడం అయితే జరిగింది. అభివృద్ధి అని అవ్వచ్చు, ఇంకా మరికొన్ని విశేషాలపై అయితే మాట్లాడడం అయితే జరిగింది. ఏదైతే మనకి 20వ విడత డబ్బులు ఉన్నాయో రైతుల అకౌంట్లో డైరెక్ట్ బెనిఫిషియల్ లిస్ట్ ద్వారా ఇన్స్టాల్మెంట్ ద్వారా అయితే ట్రాన్స్ఫర్ అయితే డైరెక్ట్ అకౌంట్లో 2000 రూపాయలు అనేవి ఖాతాలో పడతాయి అన్నమాట. చాలా మంది రైతన్నలు అయితే మనకు అకౌంట్లో చూసుకున్నట్టయితే 2000 రూపాయలు అనేవి మాకు ఇంకా పడలేదు, దానికి సంబంధించి మీకు ఏమైనా అప్డేట్స్ వచ్చాయా లేదా చూసుకున్నట్టయితే ఈరోజు అనేది డబ్బులకు సంబంధించి ఈ బ్యాన్ చేశారా, లేకపోతే చూసుకున్నట్టయితే ఈ పథకం అనేది తీసేశారా, మరికొందరు అయితే డబ్బులు అనేవి మాకు పడలేదు నువ్వు ఎందుకు చెప్తున్నావు ఇలా కూడా చెప్పడం జరిగిందనమాట. సో మనమేం కన్ఫర్మ్ చేసుకున్నామంటే మనం ఒక ఏదైతే ఉందో ఒక అంచనా అయితే వేయడం అయితే జరిగింది. 20 విడత డబ్బులకు సంబంధించి చూసుకున్నట్టయితే నిన్న పర్యటన ఉందన్నమాట. సో ఇదే నేపథ్యంలో మనకు ఆల్రెడీ కూడా టైం అనేది కూడా రావడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఈ 2000 రూపాయలు అనేవి ఖాతాలో డబ్బులు అనేవి పడతాయి అనేది చాలా మంది అయితే చాలా తీరులో అయితే ఎక్స్పెక్టెడ్ చేయడం జరిగిందనమాట. సో దీనికి సంబంధించి కూడా ఎక్స్పెక్టెడ్ తేదీ చూసుకున్నట్టయితే ఖచ్చితంగా ఈ నెల 20వ తేదీన డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. సో ఇదన్నమాట, మీ అందరికైతే అర్థమైందని అయితే నేనైతే అనుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరూ కూడా క్షమించండి, ఎందుకంటే నిన్ననైతే డబ్బులు అనేవి పడతాయి అనేది చాలామంది రైతులు అయితే ఎదురు చూసి చూసి వాళ్ళందరూ కూడా నిరాశతోనైతే చెందారు. వారందరికీ కోసం అయితే ఇది ఒక నా రెస్పాన్స్ అన్నమాట. సో ధన్యవాదములు, మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్.